హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to Siri's Earth Gardening. చూసారా మా చిన్ని పంటని? ఇది రైతు బజార్ కాదండోయ్, నవ్వకండి ఎవరోను. ఇది చూసి మా ఇంటి పంట అండి. ఏమేమి ఉన్నాయో ఒకసారి చెప్పమంటారా? ఇదిగోండి నాటు సొరకాయ అండి. ఇది గ్రీన్గా ఉంది చూసారా, అది నాటు సొరకాయ అండి. అదేమో లాంగ్ నేతి బీరండి. అది ఎక్కడ కొన్నానో నాకు ఐడియా లేదు. ఇప్పుడు వరకు మాత్రం చాలా కాయలు వచ్చాయండి. మన మామూలు బీరకాయ టేస్ట్ ఉంటుందండి అది మాత్రం. ఈ చిక్కుడుకాయలు చూసారా ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో. లాస్ట్ టైం నాకు బారుగా ఉండే చిక్కుడుకాయలు వచ్చాయండి, గుత్తులు గుత్తుల కింద వచ్చినాయి. ఇవేమో 365 డేస్ చిక్కుడు అని చెప్పి నేను జూన్ నెలలో వేశానండి. ఇవి అప్పటి నుంచి క్రీపర్ అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు చూసారా ఎన్ని కాయలు, చాలా వరకు పేను బంక వచ్చేసిందండి. అవి కొట్టి బూడిద కొట్టి అది చేసి ఇది చేసి చాలా రిస్క్ పడ్డాం వీటితోనూ. మరి ఏ చిక్కుడో నాకు ఇంకా తెలియదు. వీటిలో పర్పుల్ కలర్ కూడా ఉందండి, కలర్ చిక్కుడు. ఆ చిక్కుడు కూడా పేను బంక పట్టింది. నేను ఇంకా ఇవి కట్ చేయలేదనమాట. ఇంకా చమ్మకాయలు అయితే చూసారా ఎన్ని చమ్మకాయలు వచ్చాయో. ఈ సంవత్సరం అసలు తనివి తీరా కూడా కాదండి, ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట చమ్మకాయలతో మాత్రం. ఎన్ని చమ్మకాయలు ఇప్పుడు ఎన్ని కోసానండి నేను. ఊరు వెళ్ళి వచ్చేసరికి ఇంకా చాలా ముదిరిపోయినాయి కూడా. వాటిలో ఉండే సీడ్స్తో కూడా నానబెట్టేసి కూర చేసుకోవచ్చు. కానీ నేను సీడ్స్ కోసం అని చెప్పి నా బెస్ట్ గార్డెనర్స్, నా బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా షేర్ చేద్దామని నేను సీడ్స్ కోసం ఉంచేస్తున్నాను అనమాట. ఇవి చూసారా, గ్రీన్ వంగ అండి, గ్రీన్ రౌండ్ వంగ. లాస్ట్ ఇయర్ తెగ వచ్చేసినాయండి కాయలు మాత్రం. ఈ కాయలు ఇప్పుడు కూడా బాగానే వస్తున్నాయి. ఇవి నేనేం చేశానంటే, ఇవి నేను కొనలేదండి ఈ సీడ్స్, నాకు ఎవరో ఇచ్చారు 2 ప్లాంట్స్. అలా సేవ్ చేసుకుని చాలా కాయలు వచ్చాయి కదా అని చెప్పి నేనేం చేశానంటే ఆ కాయలు సేవ్ చేసి సీడ్స్ తీసి నారు పోసానండి. నారు పోసి బేబీ ప్లాంట్స్ వచ్చాక మళ్ళీ నాటాను. కొన్ని బేబీ ప్లాంట్స్ వేరే వారు అడిగారు, వాళ్ళకు కూడా ఇచ్చాను. ఈ లైట్ పర్పుల్ కలర్ చూసారా, అవి లాస్ట్ ఇయర్ చాలా వచ్చాయి. ఈసారి మాత్రం బాగా డౌన్ అయ్యిందండి. అంటే నాకు కొంచెం కేరింగ్ లేదు, కేరింగ్ తీసుకునే టైం లేదు, కొంచెం మధ్యలో హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల నేను పట్టించుకోలేదనమాట. అందువల్ల డౌన్ అయ్యింది. ఇంకా వీటిలో బారు వంకాయ ఉందండి, తెల్లది ఎగ్ వైట్ వంకాయ. అది నాకు హ్యాపీ గార్డెనింగ్ అప్పారావు సార్ ఇచ్చారు. ఆ కాయలు కూడా నేను చాలా కట్ చేశాను. ఇంకా చెట్లకే ఉండిపోయినాయి అనమాట. కొన్ని సీడ్స్ కోసం ఉంచేశాను. ఇంకా గ్రీన్ చార్ల వంగ ఉందండి, అది నేను ఇంకా చెట్టు నుంచి కట్ చేయలేదు. అవి కూడా కట్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే కట్ చేస్తే మళ్ళీ నాకు ఆ సీడ్స్ మిస్ అయ్యి ఆ ప్లాంట్స్ నాకు ఇంకా రావేమని చెప్పి వచ్చిన కాయలు వచ్చినట్టు నేను ఇంకా ఆ ప్లాంట్గా ఉంచేసానండి. ఎందుకంటే కూర వండుకుని తినేస్తే ఒక్క పూటలో అయిపోతుంది. కానీ అవే సీడ్స్ కోసం ఉంచితే మనం నలుగురికి ఇవ్వచ్చు, ఇంకా ప్లాంట్స్ని ఇంకా డెవలప్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను చాలా వరకు కూడా కొన్ని సీడ్స్ వేసి ప్లాంట్స్ వచ్చినాక అచ్చంగా సీడ్స్ కోసమే పండించిన పంట కూడా ఉందండి. అలాగే క్లోబీన్స్లో కూడా నేను అలాగే చేశాను. ఇది చూసారా, మామిడి అల్లం అండి. నేను ఈరోజే తీశాను మామిడి అల్లం. మామిడి అల్లం, పసుపు అల్లం పెంచడంలో ఎందుకో నేను ఫెయిల్ అవుతున్నానండి, అర్థం కావట్లేదు. సాయిల్ మిక్స్, ఇసుక, ఎరువు అన్నీ కలిపే చేస్తున్నాను అనమాట. చేసి అప్పుడు ఇవ్వటమేనండి. నేను చేసిన మైనస్ ఏంటంటే వీటిలో ఒక్కసారి సాయిల్ మిక్స్ చేసి వాటికి ఎండ తగిలేలా పెడుతున్నాను, కానీ మళ్ళీ నేను వాటికి బలం ఇవ్వట్లేదండి. ఎందుకంటే కొన్నేమో గోడ పైన ఉంటున్నాయి, కొన్నేమో కింద ఉంటున్నాయి. అందువల్ల ఏమో మరి ఇది మామిడి అల్లం తయారయ్యిందో లేదో మీరు గనక నాకు కామెంట్ సెక్షన్లో చెప్తారని నేను అనుకుంటున్నాను. మరి చూసారా మామిడి అల్లం ఇంకా పసుపు తీయలేదండి, ఇంకా చూడాలి అవి ఎన్ని దుంపలు వస్తాయో తెలియదు ఇంకా. ఇది చూసారా, మా వాడికి ఇష్టమైన మెంతికూర అనమాట. ఇది అసలు మా కన్నయ్య కోసం వేస్తానండి మెంతికూర. ఇది మా వాడికి ఎంత ఇష్టమో అసలు, అందుకోసం వేస్తానన్నమాట. మైక్రో గ్రీన్స్ నేను ఎక్కువగా ఇష్టపడేది, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకుంది, గార్డెనింగ్ స్టార్ట్ చేసింది కూడా మైక్రో గ్రీన్స్తోనేనండి. ఎందుకంటే ఏ సీడ్స్ ఉంటే ఆ సీడ్స్తో నేను మైక్రో గ్రీన్స్ వేసేసేదాన్నండి. నా గార్డెనింగ్ నేను స్టార్ట్ చేయడానికి కూడా కారణం యూట్యూబేనండి. నా గురువు యూట్యూబే. యూట్యూబ్ చూసి ప్రతి ఒక్కటి చూడటం, నేర్చుకోవడం, ఒక్కోసారి ఫెయిల్ అవ్వడం, ఒక్కోసారి సక్సెస్ అవ్వడం అనమాట. ఈ మైక్రో గ్రీన్స్ వల్ల నాకు చాలా యూజెస్ ఉంటాయని చెప్పి నేను నమ్ముతాను. అందువల్ల నేను ఎప్పుడు మైక్రో గ్రీన్స్ని మాత్రం వదలనండి. ఆకుకూరలు వేసినా కాయగూరలు వేసినా సరే మైక్రో గ్రీన్స్ మాత్రం నేను ఎప్పుడో ఒకసారి వేస్తూనే ఉంటాను. ఇవి చూసారా, ఇవి నేతి బీరకాయలండి. నేతి బీరకాయలకి అసలు మాకు అసలు కరువు లేదు, ఎందుకంటే ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఈ కాలం వచ్చిందంటే మాత్రం నేను వీటిల్ని, ఈ బీరకాయలు ఉన్నాయి కదా, వాటి చెక్కు తీసేసి కారం వేయకుండా పాలు పోసి కూర వండుతానండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందరూ నేతి బీరకాయలతో పచ్చడి మాత్రమే చేస్తారు, నేను పచ్చడి కూర రెండూ చేస్తాను. ఎందుకంటే చాలా చేసుకోవచ్చని నేను 2-3 సార్లు ట్రై చేశాను. వీటిలో ఇదేమో నాటు నేతి బీరండి. ఎప్పుడు మనకి ఐడియా ఉంటుంది కదా అందరికీ, తెల్లగా ఉంటుంది అది. ఇవేమో నాకు గ్రీన్ నేతి బీరండి. ఇవి నాకు హైదరాబాద్ నూర్జహాన్ మేడం గారు ఇచ్చారు ఈ సీడ్స్. లాస్ట్ ఇయర్ బాగా వచ్చాయి, అలా డెవలప్ చేసుకున్నాను ఈ నేతి బీర అనేది. ఇక చిక్కుడుకాయలు చూసారా, ఇంత పంట వచ్చిందనమాట.
ఇదంతా మాకు సరిపోతాయండి. మ్యాక్సిమం మేము ఇంకా బయట కొనాల్సిన పని లేదు, రోజుకు ఒక కూరకాడి చేసుకుంటాం అనమాట. ఇలా ఈ పంటే ఆర్గానిక్గా చేసుకోవడం. చమ్మకాయలు చూసారు ఎన్ని వచ్చాయో. లాంగ్ నేతిపీర, నాటు సొరకాయ, చిక్కుడుకాయలు, వంకాయలు, మెంతికూర, నేతి బీరకాయలు, మామిడి అల్లం. ఇక మాకు వీటితోనే, ఎందుకంటే కష్టపడుతున్నాం కదా, వీటి కోసమే ఆర్గానిక్గా తినాలని చెప్పి చక్కగా సరిపోతున్నాయండి. మరి మా ఈ చిన్న రైతు బజార్ మినీ పంట మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇలాంటి మరిన్ని వీడియోలు చేయగలుగుతానండి. ఇంకా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసేవారు ఏమైనా ఉంటే మీరు వారికి షేర్ చేస్తే వారు కూడా చూస్తారు. నేను మధ్య మధ్యలో నాకు తెలిసిన కొన్ని టిప్స్ కూడా చెప్తూ ఉంటానండి. Thank you. Me Siri.